గౌరవనీయులు పెద్దలు మన జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ తోట ఆగయ్య గారికి గౌరవనీయులు కరీంనగర్ జిల్లా పరిషత్ ఉమ్మడి జిల్లాకి జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసిన సోదరి శ్రీమతి తుల ఉమ్మ గారు గౌరవ మన కేడిసిసి అధ్యక్షులు పెద్దలు రవీంద్రరావు గారు సెస్ అధ్యక్షులు గౌరవనీయులు చిక్కాల రామారావు గారు గౌరవ రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షురాలు సోదరి అరుణ గారు గౌరవనీయులు టెక్స్టైల్ కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు పెద్దలు గూడూరి ప్రవీణ్ గారు జిందం చక్రపాణి గారు అట్లాగే గోపాలరావు గారు రాజరెడ్డి గారు దిండి శ్రీనివాస్ గారు సురేంద్రరావు గారు అంజరెడ్డి గారు వెంకటస్వామి గారు తిరుపతి గారు మన నారాయణరావు గారు కృష్ణహరి గారు విధంగా పేరు పేరున వేదికపైన ఆశీనులైన పెద్దలందరికీ దా కూర్చోండి గారు కూర్చోండి అక్కడ కుర్చీలు అయిపోయింది కూర్చోబెట్టు రి గారు గెలిచినందుకు శుభాకాంక్షలు కూర్చోండి ఒక్క రెండు నిమిషాలు సన్మానం ఉంటుంది అట్లాగే ఈరోజు మరి ఈ కార్యక్రమానికి హాజరైన పత్రికా మిత్రులకు మరి అందరికంటే ముఖ్యంగా గత వారం పది రోజులుగా వీరోచితంగా పోరాటం చేసి మరి ఎక్కడికక్కడ ప్రతి గ్రామంలో అద్భుతంగా తమ శక్తిని యుక్తిని అన్నిటినీ ప్రదర్శించి మరి గెలిచి వచ్చిన సర్పంచులకు గెలిచి వచ్చిన వార్డు సభ్యులకు ఉప అట్లాగే పోటీ చేసి కొద్ది తేడాతో ఓడిపోయిన మన బీఆర్ఎస్ నాయకులందరికీ పేరు పేరున గట్టిగా చప్పట్లతో వారికి హృదయపూర్వకంగా అభినందనలు చెప్పాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా ఇది నిజంగా కూడా చెప్పాలంటే పార్లమెంటు గెలుచుడు అల్కగానే కానీ పంచాయతీలో గెలుచుడు కష్టం ఎందుకంటే పార్లమెంట్లో మీరు చూస్తూనే ఉన్నారు కరీంనగర్ పార్లమెంట్లో ఏం చేయకపోయినా ఒక ఆయన గెలుతూనే ఉన్నాడు మీరు రెండు సార్లు ఉత్తగానే ఏం చేయకుండా గాలి మాటలు చెప్పుకుంటే గెలిచిపోతున్నాడు కానీ పంచాయతీ ఎన్నికలు గెలవాలంటే మాత్రం చాలా కష్టం ఎందుకంటే ఒక్కొక్క మనిషిని పట్టుకోవాలి ఒప్పించుకోవాలి మెప్పించుకోవాలి ఎందుకంటే ఎట్లెట్లా ఓట్లు తగ్గుతాయి అట్లెట్లా ఓట్లకు విలువ పెరుగుతుంది కాబట్టి ఒక్కొక్క ఓటే కీలకమవుతుంది అక్కడక్కడ టాస్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు అక్కడక్కడ ఒక ఓటుతో గెలిచిన వాళ్ళు ఉన్నారు అక్కడక్కడ నాలుగు ఓట్లు ఐదు ఓట్లు ఆరు ఓట్లు పది ఓట్లలో గెలిచిన వాళ్ళు ఉన్నారు కాబట్టి పంచాయతీ ఎన్నికల్లో గెలవడం సామాన్యమైన విషయం కాదు ఇంకోటి మీకు తెలుసు అధికార పార్టీగా మనం ఉన్నప్పుడు గతంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ మన సిరిసిల్లలో కాంగ్రెస్ ఎన్ని సీట్లు అన్నాడు ఇప్పుడే నేను అడుగుతున్న ఆగానను మన రవీంద్రరావు గారిని యాది కూడా లేదు ఎవలకు ఎందుకంటే డబల్ డిజిట్లో కూడా రాలేదు నూట పదిహేడు గ్రామ పంచాయతీలు ఉంటే కనీసం పది సీట్లు కూడా గెలవలే వాళ్ళు ఆ రోజు ఏది మనం అధికారంలో ఉన్నప్పుడు ఇలా మనం అధికారంలో లేము నిజానికి ప్రతిపక్షంలో ఉన్నాం సరే ఉమ్మక్కకు డౌట్ వచ్చింది మనం అధికారంలో ఉన్నామా లేమా అని కాని నాకేం డౌట్ లేదా మా వాళ్ళకు కూడా ఏం డౌట్ లేదు ఇక్కడ అధికారులు పోలీసు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ దౌర్జన్యాలు వాళ్ళ కిరాతకాలు గత రెండేళ్ళుగా అనుభవిస్తున్న వాళ్ళందరికీ తెలుసు మనం ప్రతిపక్షంలోనే ఉన్నాం కానీ మీరు యాద్ చేసుకోండి ఒకసారి ఇప్పుడు గత ఇరవై ఇరవై ఐదు రోజులు ఎలక్షన్లు అయినాయి కనీసం నేను ఏదైనా గ్రామంలోకి వచ్చి మైక్ పట్టుకొని ఉపన్యాసం చెప్పినా నేను తిరిగినా ఎక్కడైనా పోనీ ఫోన్ చేసి ఫలానా వాళ్ళు కోటేయండి ఫలానా కోటేయద్దని చెప్పి నేను అపీల్ చేసిన పక్కన కాంగ్రెస్ ఎమ్మెల్యే వేములవాడలేమో ఊరు ఊరు తిరిగిండు మైకేసుకొని తిరిగిండ లేదా ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు కూడా తిరిగిన ఊరూరు కానీ ఏం జరిగింది మరి నూట పదిహేడు గ్రామాలుంటే సిరిసిల్లలో ఎనభై గ్రామాల్లో మళ్ళీ గులాబీ జెండా ఎగిరింది అంటే అంటే ఇది మీ గొప్పతనం నాది కాదు పార్టీ గొప్పతనం పార్టీ నాయకత్వం గొప్పతనం మీ గొప్పతనం ఎందుకు అంటే ఇవాళ పార్టీ అంత బలంగా ఉంది కాబట్టి క్షేత్రంలో అధికారంలో ఉన్నా కాంగ్రెస్ ఉన్నా ఇక్కడ మాత్రం కేసీఆర్ గారి మీదున్న ప్రేమ కేసీఆర్ గారి మీదున్న నమ్మకం గులాబీ కండువా గులాబీ జెండా మీదున్న ప్రేమతో ఎనభై మందిని మనోళ్ళని గెలిపించినందుకు సిరిసిల్ల ప్రజలకు హృదయపూర్వకంగా నేను శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా కాకపోతే మరి సర్పంచ్ ఎలక్షన్ లెక్క నన్ను అడుగుతున్నా లెక్క కూడా చెప్తాను ఎందుకంటే కొన్ని అనుమాన పక్షులు ఉంటాయి వాళ్ళకి చెప్పాలి ఎల్లారెడ్డిపేటలో మనం పద్నాలుగు గెలిచినాం కాంగ్రెస్ తొమ్మిది గెలిచింది బీజేపీ ఒక మూడు గెలిచింది అట్లాగే ముస్తవాదులో సరి సారీ మనం పంతొమ్మిది గెలిచినాం బీజేపీ మూడు గెలిచింది కాంగ్రెస్ ఒక్కటి కూడా గెలవలేదు అట్లాగే మనకు ముస్తాబాద్లో మనం పదహారు గెలిచినాం కాంగ్రెస్ మూడు గెలిచింది బీజేపీ ఒక మూడు మీరు చూస్తే తర్వాత వీరినపల్లిలో మనం పదకొండు కాంగ్రెస్ నాలుగు ఒకటి రెండు ఇండిపెండెంట్ తంగళ్ళపల్లిలో మనం ఇరవై మొత్తం చూస్తే ఎనభై సర్పంచ్లు మనం గెలుచుకున్నాం అయితే ఇక్కడ మీ అందరితో నా ప్రార్థన ఒకటి నిన్నటిదాకా సర్పంచ్ ఎలక్షన్లు జరిగినప్పుడు కొన్ని కొన్ని దగ్గరలో మనోళ్ళే కొట్లాడారు అటు మనోళ్ళే ఇటు మనోళ్ళే ఇంకా ఇద్దరు కాదు ఒకటక ముగ్గురు నలుగురు కొట్లాడేది కొట్లాడినప్పుడు ఎవరికి ఏం చేయాలని అర్థం కాలేదు నిజానికి పార్టీ కూడా ఏమైతుంది ఒక ఊళ్ళే కొంతమంది అటు పోతారు కొంతమంది ఇటు పోతారు కులం పేరు మీదనో లేకపోతే దోస్తాన పేరు మీదనో ఇంకో దాని పేరు మీదనో ఇంకో దాని పేరు మీదో అలగ్ అవుతారు కొట్లాడతారు కానీ ఇప్పుడు మన ఎండాకాలం వచ్చిందంటే మన దగ్గర క్రికెట్ మ్యాచ్లు పెట్టుకుంటాం ఊళ్ళల్లో క్రికెట్ మ్యాచ్లు వాలీబాల్ మ్యాచ్లు కబడ్డీ మ్యాచ్లు పెట్టుకుంటాం పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది ఊళ్ళోనే నాలుగు టీంలు అయితే కొట్లాడతాం ఒకళ్ళే గెలుస్తారు మిగతా మూడు టీంలు ఉంటాయి మరి అదే ఊరోళ్ళు వాళ్ళు కూడా కానీ గేమ్ అయిపోగానే కలిసిపోతామా లేదా మళ్ళీ సాయంత్రం దావా చేసుకుంటామా లేదా అవి ఇప్పుడు కూడా గట్లే దయచేసి మీరు ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్ అయిపోయింది ఇక పగలు పంచాయతీలు నిన్న దాకా కొట్లాడినాం కదా రేపటి నుంచి వాడిని ముఖం చూడొద్దు వాడిని నన్ను తిట్టిన రోజు ఫలానా కాడ గిట్లా అన్నాడు గట్లా అన్నాడు అని జర మనసులో పెట్టుకోకుండ్రి ఎందుకంటే మళ్ళీ నాలుగు రోజులకే మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయి ఇప్పుడు మనకు మళ్ళీ జిల్లా పరిషత్ ఉన్నది మండల పరిషత్ ఉన్నది ఈసారి కారు గుర్తుంటది కేసీఆర్ గారు ఉంటారు కాబట్టి ఈసారి మాత్రం మళ్ళొక్కసారి క్లస్టర్ బై క్లస్టర్ మనకు గ్రామ పంచాయతీలు నూట పదిహేడు ఉన్నాయి కానీ ఎంపీటీసీలు యాభై ఏడే ఉన్నాయి కాబట్టి ఈ నూట పదిహేడు నేను గౌరవ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారిని మా మండలాల అధ్యక్షుల్ని కూడా నేను కోరుతా ఉన్నా ఏ క్లస్టర్ కో ఆ క్లస్టర్ రెండు ఉంటే రెండు ఊర్లు మూడు ఉంటే మూడు ఊర్లు ఒక టీం చేసి ఇప్పటి నుంచే ఒక లెక్క ఒక ఆలోచన యాభై ఏడు ఎంపీటీసీలకు గాను ఐదు జెడ్పీటీసీలకు గాను మన ప్రణాళిక అయింది నిన్నటిదాకా కొట్లాడినాం సరే మరి రేపటి నుంచి మనం ఎట్లా పనిచేద్దాం ఎట్లా యాభై ఏడు ఎంపీటీసీలు గెలుచుకుందాం అనే దిశగా ఇప్పటి నుంచే మన ఆలోచన మొదలు కావాలి ఎక్కడెక్కడైనా పంచాయతీలు ఉంటే దయచేసి ఇప్పటి నుంచే మండలాల వారీగా సమన్వయం చేసుకుని ముందుకు నడవాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా దయచేసి ఇక్కడ గెలిచిన వాళ్ళు అట్లాగే ఓడిపోయిన వాళ్ళు నిలబడ్డ వాళ్ళు అందరికి కూడా నా ప్రార్థన ఇది పార్టీ యొక్క ప్రతిష్టకు సంబంధించిన అంశం కాబట్టి మనందరం కూడా ఐకమత్యంగా ముందుకు పోదాం రేపు జిల్లా పరిషత్ ఎంపీటీసీ ఎలక్షన్లు ఎప్పుడు పెట్టినా నిన్న మొన్నటిదాకా ఏమనుకున్నామంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ ఆఖరి వారంలోనే నోటిఫికేషన్ ఇస్తుంది జిల్లా పరిషత్ కు సంబంధించి అని చెప్పి వార్తలు వచ్చినాయి కానీ నిన్న ముఖ్యమంత్రి గారి మాట చూస్తే మనసు మార్చుకున్నట్టు అనిపిస్తున్నది ఎందుకంటే బీఆర్ఎస్ ఈ స్థాయిలో కొడుతుందని ఆయన కూడా అనుకోలే పాపం ఈ స్థాయిలో అపోజిషన్లుంటే కూడా కేసీఆర్ గారు కాలు బయటకు పెట్టకుండానే కేసీఆర్ గారు కనీసం నోరు విప్పకుండానే మరి పన్నెండు వేల సర్పంచులుంటే ముప్పై రెండు ముప్పై మూడు శాతం మొత్తం రాష్ట్రంలో బిఆర్ఎస్ కొట్టింది అంటే ఆ దెబ్బకు మరి ఆయన ఎంక పోయినట్టే కనబడతా ఉన్నది ఆ దెబ్బకు మరి ఎండపోతాడేమో పెట్టడేమో ఇప్పట్లా అని నేను అనుకుంటా ఉన్నా కానీ దెబ్బన పెడితే కూడా దెబ్బన పెడితే కూడా తయారుందాం ఉందాం అక్కడ మనం ఇంతజాం చేసుకుందాం అక్కడ ప్రణాళికలు రూపొందించుకుందాం ఇక ఓడిపోయిన అభ్యర్థులు ఉంటారు తక్కువ తక్కువ తన ఉన్నారు మన తంగలపల్లిలో మండల కేంద్రంలో ముప్పై ఓట్లతోనే పాపం అంకార రవీందర్ గారు గంత పెద్ద ఊళ్ళే ముప్పై ఓట్లంటే ఏముంటది పాయింట్ జీరో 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 టూ పర్సెంట్ అది ఉంటుంది దాని లెక్క తీస్తే ఒక గంతతో పోయింది నేను ఓడిపోయిన క్యాండిడేట్లను కూడా నేను కోరుతా ఉన్నా దయచేసి మీరు కూడా జనంలో యాక్టివ్ ఉండండి ఓడిపోయిన ఓడిపోయినామని చెప్పి బీరిపోకండి ఓడిపోయినామని చెప్పి దుప్పటి కప్పుకొని ఇంట్లో వండుకోవద్దు చలికాలం నాకు ఎరికే కానీ అని చెప్పి ఇంట్లో ఇంట్లో ఉండవద్దు ఎందుకంటే ఓడిపోయినాక ఇల్లు ఇల్లు తిరిగి థ్యాంక్స్ చెప్పి రావాలి ఓట్లేసిరు మీకు అందరు గెలిచిన వాళ్ళు చెప్పాలే ఓడిపోయిన వాళ్ళు కూడా చెప్పాలి గెలిచిన వాళ్ళు కూడా ఈయన గెలిచినా కదా ఈయన ఐదేళ్ళు మళ్ళా ఎలక్షన్ కొట్లాడేది లేదు నాకు ఏంటంటే నడవదు కంపల్సరీ ఇంటింటికి పోవాలి దండం పెట్టాలి ఎవరెవరినైతే ఎలక్షన్ ముందు కలిసిన రో ఎవలెవలనైతే ఎలక్షన్ ముందు ఓటు వేయమని కోరుకున్నారో మీరు కోరిన్రో అట్లా కొంతమంది మీకు వేయలే అయినా సరే మీకు తెలుసు వాళ్ళు ఏ లేదని కూడా మీకు తెలుసు అయినా సరే పోవాలి అయినా సరే పోయి ఒక రౌండ్ దండం పెట్టి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పి నేను మీకు అందుబాటులో ఉంటా మీకు సేవ చేస్తా ఏ అవసరం ఉన్నా నాకు చెప్పండి అని చెప్పి అటు గెలిచిన వాళ్ళు ఇటు ఓడిపోయిన వాళ్ళు మన వాళ్ళందరూ కూడా దయచేసి రాబోయే రెండు మూడు రోజులు మరి ప్రజల్లోనే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుతున్న పోతారా లేదా పోతమంటలు గట్టిగా సపర్లు కొట్టరు దయచేసి ఒక్కసారి మరి సపర్లు కొట్టినట్టు కాదు నిజంగా పోతారా లేదా నేను చూస్తా థ్యాంక్ యూ తర్వాత ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేయాలి సరే జిల్లా పరిషత్ ఎలక్షన్లు మండల పరిషత్ ఎలక్షన్లు అవి వచ్చేటప్పుడు వస్తాయి వాటిని కొట్లాడదాం ఈ లోపల పెద్దలు కేసీఆర్ గారు కూడా మనకు ఒక బాధ్యత పెడతా ఉన్నారు సార్ ఏం చెప్పిందంటే ఒకవేళ ప్రభుత్వం కనుక ఎలక్షన్లు పెడితే కొట్లాడదాం ఎలక్షన్లు లేని పక్షంలో మన పార్టీ మరి జనవరి మాసంలోనే కొత్తగా సభ్యత్వ నమోదు కార్యక్రమం కొత్త గ్రామ కమిటీలు కొత్త మండల కమిటీలు అట్లాగే జిల్లా కమిటీ కూడా కొత్త ధనంతో నేసుకుందాం మంచి చాకు లాంటి పిల్లలు ఎంతో మంది ఉన్నారు వాళ్ళందరినీ కూడా కలుపుకొని బ్రహ్మాండంగా కొత్త రక్తం అట్లాగే పాతతరం అందరినీ కలుపుకునే విధంగా మంచి బ్యాలెన్స్ తోని కొత్త కమిటీలు కూడా వేసుకుందాం జనవరి మాసంలో దానికి కూడా దయచేసి గౌరవ సర్పంచులు అట్లాగే ఉప సర్పంచులు వార్డు సభ్యులు మీరు కూడా పార్టీ పనిలో మీరు కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలని నేను కోరుతా ఉన్నా ఎందుకంటే పార్టీ నాయకత్వం మొత్తం మీకోసం గ్రామంలో పనిచేసింది అట్లాంటప్పుడు మీరు కూడా రేపు పార్టీ పిలిపించినప్పుడు మరి మీదేసుకొని తప్పకుండా సభ్యత్వ నమోదు కార్యక్రమం కానీ పార్టీ ఇచ్చే మిగతా కార్యక్రమాలు గాని వాటిలో కూడా మీ పాత్ర పటిష్టంగా ఉండాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అట్లాగే నిన్న నేను చూసిన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీల అసెంబ్లీలో అంటున్నా హైదరాబాద్ లో ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడు ఐదే నిమిషాలలో మాట మార్చిండు ముఖ్యమంత్రి మొదలు ఏమన్నాడు మేము అరవై ఆరు శాతం గెలిచినాం ఇది రాష్ట్రంలో మేము అరవై ఆరు శాతం గెలిచినాం అని మొదలు డైలాగులు కొట్టిండు ఇది మా ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం అని మొదలు డైలాగ్ కొట్టిండు అటానికి ఐదు నిమిషాలకే మాట మార్చిండు ఏ స్థానిక ఎన్నికలంటే లోకల్ విషయాల జరుగుతాయి లోకల్ అక్కడ ఉండే పరిస్థితులు బట్టి కులం బట్టి ఇంకోటి బట్టి జరుగుతుంది దానికి మాకేం సంబంధం అని ఐదు నిమిషాల మాట మార్చిండు కానీ నేను ముఖ్యమంత్రి గారిని ఇలా సిరిసిల్ల వేదికగా వారికి నేను ఒక సవాల్ విసురుతా ఉన్నా అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు అన్నట్టు మీరు అనుకుంటున్నట్టు ఏది అరవై ఆరు శాతం రాష్ట్రంలో ప్రజలు నీతోనే ఉన్నారు అనే మాట నిజమే అయితే నేను నీకు ఒక సవాల్ చేస్తా ఉన్నా మా ఎమ్మెల్యేలు ఒక పది మంది వెతుకపోయినావు కదా పది మంది నెత్తుకపోయింది కదా ఆ పది మందికి దమ్ముంటే రాజీనామా పెట్టి ప్రజలు చెప్తారు ఎవరు ఎక్కడున్నారు ఎవరి శాతం ఎంత ఎవరి బతికెంత ఎవరి ఎత్తెంత ఎంత ఎవరి పొడుమెంత ప్రజలు తెలుస్తారు పది మందితో రాజీనామా పెట్టి రా ఎలక్షన్లకు నిజంగా పది మందిని చూస్తే కూడా నాకు నవ్వాలనే వాళ్ళని తెలుస్తలేదు నిన్న స్పీకర్ గారు మనం వాళ్ళకు స్పీకర్ గారు ముంగట న్యాయస్థానం కోయినాం న్యాయస్థానం కోయి ఇక రేవంత్ రెడ్డి మా వాళ్ళని పది మందిని ఎతికపోయిండు వీళ్ళు ఒక టికెట్ మీద గెలిచి ఇంకో టికెట్లకు పోయినరు ఇంకో పార్టీలకు పోయినరు కాబట్టి వీళ్ళని తీసేయాలే వీళ్ళ సభ్యత్వం రద్దు చేయాలని చెప్పి మనం న్యాయస్థానానికి పోయినాం న్యాయస్థానం ఏం చెప్పింది స్పీకర్ గారు మీరు పెద్ద మనిషి మీరు ఆటల ఎంపైర్ లెక్క మీరు కూసోబెట్టి మీరు నిర్ణయం తీసుకుని స్పీకర్ గారికి అప్ప చెప్పింది మరి స్పీకర్ గారు ఏం చేయాలి ఎవరెవరు ఏం మాట్లాడినరు నిజంగానే వాళ్ళ పార్టీలో ఉన్నరా పోయినరా అన్ని లెక్క చూడాలి కండువా కప్పుకున్నాడా లేదా కాంగ్రెస్ ఇది కాంగ్రెస్ పార్టీలో తిరుగుతుండా వాళ్ళతో రాసుకొని పూసుకొని తిరుగుతుండా ఏం మాట్లాడిండు ఇవన్నీ చూసుకొని ఒక నిర్ణయం తీసుకొని ప్రకటించాలి కుల్ల చెప్తున్నారా ఎమ్మెల్యేలు పది మంది ఆ పార్టీలో చేరినాక కాంగ్రెస్ పార్టీలో చేరినాక వాళ్ళు మాట్లాడిన మాటలు వాళ్ళ నోట్లకెళ్ళి వచ్చిన మాటలు మైక్ లో చెప్పిన మాటలు బొచ్చడు ఉన్నాయి ఆ కడియం గారి గారు అని ఒక పెద్ద మనిషి ఉన్నాడు స్టేషన్ గన్పూర్ లా ఆయన నేనైతే ఓపెన్ గా చెప్పిండు ఏమని నేను అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పి కుల్లా చెప్పిండు అట్లాగే పోచారం శ్రీనివాసరెడ్డి గారు మన ప్రభుత్వంలో ఐదేళ్లు మంత్రి ఐదేండ్లు మరి స్పీకర్ ఆ పెద్ద మనిషి చెప్పిండు ఢిల్లీ దాకా పోయి రాహుల్ గాంధీని కలిసి బయటకు వచ్చి చెప్పిండు ఏమని చెప్పిండు నేను ఇప్పుడే రాహుల్ గాంధీని కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరినా మరి నాకు రాహుల్ గాంధీ గారు స్వాగతం పలికినరు అని పెద్ద పెద్ద మాటలు చెప్పిండు కానీ ఇలా ఇద్దరు పెద్ద మనుషులు ఇటు రెడ్డి గారు అటు కడియం శ్రీయరి గారు ఇద్దరు కూడా స్పీకర్ ముంగట పోయి పచ్చి అబద్దాలు చెప్తున్నారు ఏ మేము ఎక్కడ పోలే మేము టీఆర్ఎస్ పార్టీ ఉన్నాం మేము ఎక్కడ పోయినాం కాంగ్రెస్లకు అని చెప్పి ఇలా అబద్దం చెప్తుంటే స్పీకర్ గారు అన్ని ఆధారాలు ఉంటే అది పక్కకు పెట్టి వీళ్ళెవ్వరు కూడా మా వాళ్ళు కాదు కాంగ్రెస్ వాళ్ళు కాదు వీళ్ళందరూ కూడా టీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పి పాపం స్పీకర్ గారు కూడా పచ్చి అబద్దాలు చెప్పే పరిస్థితి వచ్చింది అంటే ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నా అంటే రాజకీయాల్లో ఇలా అట్లా తయారైంది పరిస్థితి నిజంగా ఎమ్మెల్యేలను చూస్తే నాకు జాలి కలుగుతూ ఉన్నది స్పీకర్ గారిని చూస్తే కూడా జాలి కలుగుతూ ఉన్నది స్పీకర్ గారేమో పాపం ఇలా ముఖ్యమంత్రి చెప్పినట్టు అబద్దాలు ఆడక తప్పని పరిస్థితుల్లోకి స్పీకర్ గారు నెట్టబడ్డారు ఇక ఎమ్మెల్యేలు పది మంది పాపం వాళ్ళు ఆడోళ్ళ మొగోళ్ళ అంటే వాళ్ళకే తెలవకుండా అయిపోయింది ఆగమైపోయింది అలా బతుకు ఏ పార్టీలు చెప్పురాబాయ్ అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఆ చెప్పుకోలేని దుస్థితిలోకి పోయినారు వాళ్ళు ఇలా ఇంత బతుకు బతికి డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదు ఏళ్ళు మంత్రులు చేసి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసి ఆఖరికి ఏం పరిస్థితి వచ్చింది ఏ ఉన్నవా అంటే చెప్పుకునే పరిస్థితి లేదు ఇలా పోచారం శ్రీనివాసరెడ్డి గారికి కడియం శ్రీహరి గారికి ఇక అది కూడా ఒక బతికేనా నాకు తెలియక అడుగుతా ఇంత బతుకు బతికి గింత స్థాయిలో మంత్రులుగా ఉప ముఖ్యమంత్రులుగా పనిచేసి ఆఖరికి ఒక పదవి కోసం గడ్డిపోస లాంటి పదవి కోసం ఇవాళ సూరు పట్టుకొని గబ్బిల మేలాడినట్టు సిగ్గు లేకుండా ఏలాడుతా ఉన్నారు మరి వాళ్ళం పెట్టుకొని ముఖ్యమంత్రి గారు ఇంకా పోజులు కొడుతున్నాడు ఏ మేము అరవై ఆరు శాతం గెలిచినాం అందుకే నేను అంటున్నా నీకు నిజంగానే అరవై ఆరు శాతం మాట గెలిచిన మాట నిజమే అయితే ముఖ్యమంత్రి గారు దమ్ముంటే ఆ పది మందితో రాజీనామా పెట్టి ప్రజాక్షేత్రంలోకి రా తెలంగాణ ప్రజలు చెప్తారు ఎవరు దిక్కున్నారో రైతులను తెలంగాణలోని బీసీలను తెలంగాణలోని ఎస్టీ ఎస్టీలను తెలంగాణలోని మహిళలను మోసం చేసినందుకే ఇలా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా నీకు కర్రుగాల్చి వాత పెట్టింది నీవు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సర్వసాధారణంగా ఇప్పుడు ఏం జరుగుతుంది ప్రతిపక్షంలో ఉన్న వాళ్లకు జనరల్ గా ప్రజలు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో స్థానిక సంస్థల ఎలక్షన్ లా పెద్దగా ఓట్లు వేయరు నిజానికైతే ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నోళ్ళైతే ఏమన్నా పనులు అయితే ఏమో అనుకుంటారు కానీ ఇవాళ తెలంగాణలో ఏం జరుగుతున్నది ఇవాళ ముఖ్యమంత్రి గారు ఊరూరు తిరిగినా జిల్లా జిల్లా తిరిగి ప్రచారం చేసిన రెండు సంవత్సరాల విజయోత్సవం పేరిట పరోక్షంగా ఎన్నికల ప్రచారం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు బెదిరిచ్చినా అధికార యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకుని చాలా దుర్మార్గమైన పనులు చేసినా ప్రజలు మాత్రం స్పష్టంగా ఉన్నారు మళ్ళా కేసీఆర్ఏ రావాలి మళ్ళా గులాబీ జెండానే ఎగరాలే మళ్ళా పల్లెళ్ళు బాగుపడాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ఏ రావాలి అనే ఆలోచనతో ఇవాళ సిరిసిల్లలో ఇచ్చిన తీర్పు మీకు ఒక నిదర్శనం అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే ఒక్క మాట భయపెడతారు బెదిరిస్తారు ఫోన్లు చేస్తారు ఏ గట్లెట్లుంటుంది మీరు మాతో ఉంటేనే మీరు రేపు ఏమైనా పనులు చెప్తారు లేకపోతే మీకు ఎక్కడికెళ్ళి వస్తాయి అని మాట్లాడతారు కొంతమంది ఎమ్మెల్యేలు అయితే కుల్లా చెప్తున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మైకులలోనే బెదిరిస్తున్నారు మీరు చూసింటారు కొంతమందిని మాట్లాడేది ఒక ఆయన అంటున్నాడు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఒక్క ఇంద్రం మిల్లీయా ఎట్లిస్తారో నేను చూస్తా బిఆర్ఎస్ఎల్ గెలిచిన కడ అంటుండు ఇంకొక ఆయన అంటున్నాడు నా ఇంటికాడికి వస్తే మెడల్ వాటి నూకేస్తా అనుకొక ఆయన అంటున్నాడు కాంగ్రెస్ ఎమ్మెల్యే నేను మీకు ఒక్కడికి ఒక్కొక్క సర్పంచ్ గారికి ఉప సర్పంచ్ గారికి వార్డు సభ్యులకు నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా ఇవాళ ఎమ్మెల్యేలకు ఇచ్చే నిధులు గాని సర్పంచ్లకు వచ్చే నిధులు గాని ఎంపీలు ఖర్చు పెట్టే నిధులు గాని ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి పైసా ఇది ఇదంతా కూడా ప్రజల సొమ్ము పన్నుల రూపంలో మీరు ప్రజలు మనకు కట్టే సొమ్మునే మనం ధర్మకర్తల్లాగా వారు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు కాబట్టి మళ్ళీ తిరిగి వాళ్ళ కోసమే ఖర్చు పెడతాం తప్ప ఇదేదో నా ఇంటెనక పొలం లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఆయన ఇంటెనక పొలం అమ్మో కడతలేడు ఎవరి ఇంటెనక పొలం అమ్మ వచ్చి సొంత పైసలతో పెట్టిన పైసలు కావి అందుకే ఏ ఎమ్మెల్యే అడ్డం పొడువు మాట్లాడినా ఏ ఎమ్మెల్యే చిల్లర మల్లరగా మాట్లాడినా మనం పట్టించుకునే అవసరం లేదు ఎందుకంటే అది ఆయన అయ్యొత్తు కాదు వాళ్ళ అత్త సొమ్ము కాదు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మీకు ఇష్టం ఉన్నట్టు ఏనికి లేకపోతే ఇవ్వకుండా ఉండేతందుకు భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉన్నది ఆ రాజ్యాంగం రాసిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో స్పష్టంగా ఐదు అంచెల్లో ప్రభుత్వాన్ని ఎట్లా నడపాలన్న రాసి ఉన్నది ఐదు అంచెలు అంటే కింద గ్రామాలలో గ్రామ పంచాయతీ ఒక ప్రభుత్వం కొద్దిగా మీది కోతే మండల స్థాయిలో మండల ప్రభుత్వం పట్టణం అయితే మున్సిపాలిటీలో మున్సిపల్ ప్రభుత్వం ఉంటది ఇంకొద్దిగా కోతే జిల్లా ప్రభుత్వం ఉంటది జిల్లా పరిషత్ ఉంటది ఇంకొద్దిగా పైకి పోతే రాష్ట్ర ప్రభుత్వం ఉంటది ఆ పైన కేంద్ర ప్రభుత్వం ఉంటది ఏ ప్రభుత్వానికి ఆ పని వాళ్ళ పని వాళ్ళకు ఉన్నది ప్రజాస్వామ్యంలో ఎవలు చేసే పని వాళ్ళు చేయాలి గాడిది చేసే పని గాడిది కుక్క చేసే పని కుక్క గుర్రం చేసే పని గుర్రం ఇట్లా ఎవల పని వాళ్లకు విభజించబడి ఉన్నది ఎవలది వాళ్లకు నిర్ణయించబడి ఉన్నది రాజ్యాంగం ప్రకారం ఇందులో ఒకగలకొగలకు ఎవలకేమి ఒకల మీద ఒకరు డిపెండెంట్ కాదు ఒకల మీద ఒకరు ఆధారపడి లేరు కలిసి పనిచేయాలి సమన్వయంతో పనిచేయాలి కానీ ఇప్పుడు మోడీ గారు నేను పైసలు ఇయ్యా అంటే రేవంత్ రెడ్డి దుకాణం బంద్ అవుతుందా కాదు ఇక్కడ రాష్ట్రానికి ఉండే ఆదాయాలు రాష్ట్రానికి ఉండే వనరులు ఇక్కడ ఉంటాయి పదేళ్ళు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మోడీ గారు సహకరించలే అట్లని చెప్పేసి మనం ఊకున్నామా పని చేయలేదా బ్రహ్మాండంగా పెన్షన్లు పెంచుకోలేదా రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసుకోలేదా రైతు బంధు ఇచ్చుకోలేదా కళ్యాణ్ లక్ష్మి ఇచ్చుకోలేదా ముబారక్ ఇచ్చుకోలేదా రైతు బీమా ఇచ్చుకోలేదా భారతదేశంలో ఎక్కడ లేని పనులు చేసుకోలేదా చేసుకున్నాం కేంద్ర ప్రభుత్వం సహకారం చేయకపోయినా రూపాయి ఇయ్యకపోయినా రాష్ట్రంలో మాత్రం కేసీఆర్ గారి నాయకత్వంలో అభివృద్ధి చేసుకున్నాం అట్లాగే గ్రామ పంచాయతీల విషయంలో కూడా మీకు హక్కుగా మీకు రాజ్యాంగబద్ధంగా మీకు కానూన్ ప్రకారం మీకు కాయిదా ప్రకారం రావాల్సిన పైసలు ఫైనాన్స్ కమిషన్ ద్వారా మీకే వస్తాయి అందులో ఏలు పెట్టే అధికారం ఎమ్మెల్యేగా నాకు లేదు ఎంపీగా బండి సంజయ్కి లేదు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డికి కూడా లేదు ఎవ్వలకు లేదు ఎందుకంటే ఫైనాన్స్ కమిషన్కి వెళ్ళి వచ్చే పైసలు సీదా వచ్చేది డెబ్బై పైసలు రూపాయి వస్తే డెబ్బై పైసలు సీదా గ్రామ పంచాయతీ అకౌంట్లకే వస్తాయి ఆ రూపాయిల ఇరవై పైసలు మండల పరిషత్ అకౌంట్లకు పోతాయి ఒక పది పైసలు జిల్లా పరిషత్ అకౌంట్లకు పోతాయి డెబ్బై ఇరవై పది ఈ రేషియోలో మరి ఫైనాన్స్ కమిషన్కి వెళ్ళి వచ్చే పైసలు అది కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే పైసలు గాని రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పైసలు గాని కాను ప్రకారం రాజ్యాంగం ప్రకారం మీ అకౌంట్లకే రావాలి అలా ఎవ్వలకు కూడా ఆపే అధికారం గాని ఎవ్వలకు కూడా ఏలు అధికారం గాని పొరపాటున కూడా లేదు ఈ విషయం ముందు మీరు తెలుసుకోవాలి గౌరవ సర్పంచ్ అట్లాగే రెండో మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు అనుకోవచ్చు అన్నా మరి కరెక్టే మా హక్కులేంది మాకుండే బాధ్యత లేని మరి ఎట్లా ఎవరు చెప్పాలి అనేది కూడా మీరు అనుకోవచ్చు ఏం చేద్దామంటే జిల్లా పరిషత్ ఎలక్షన్లు మండల పరిషత్ ఎలక్షన్లు అయిపోయినాక మొత్తం గెలిచిన ఎంపీటీసీలు గెలిచిన సర్పంచులు అట్లాగే జెడ్పీటీసీలు అందరం కూడా కూర్చొని పంచాయతీరాజ్ చట్టానికి సంబంధించిన నిపుణులు నిష్ణాతులు మన పార్టీ నాయకులే కాదు చాలా మంది పెద్దలు కూడా ఉన్నారు వాళ్ళని కూడా పిలుచుకొని మీకు ప్రత్యేకంగా వర్క్ షాప్ ట్రైనింగ్ ట్రైనింగ్ కూడా నిర్వహించి శిక్షణ కార్యక్రమాలు కూడా పెడతాం దానివల్ల ఏమైతుందంటే మీకు మీ బాధ్యత తెలుస్తుంది మీ హక్కుల గురించి తెలుస్తుంది మిమ్మల్ని ఎవడు బెదిరించినా బెదరాల్సిన అవసరం లేదు వార్డు సభ్యులు కానీ ఉప సర్పంచ్ కాని సర్పంచ్ గారు గాని ఎట్లా పనిచేయాలో కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది ఆ కార్యక్రమం కూడా తొందరలోనే ఏర్పాటు చేసుకుందాం సంక్రాంతి తర్వాతనో ఆ తర్వాతనో ఏర్పాటు చేసుకుందాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా ఇది నేను ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ తర్వాత అని ఎందుకంటున్నా అంటే దాని వెనుక కూడా ఒక చిన్న వర్మం ఉంది ఇప్పుడు ఏమైతుందంటే నేను గమనించిన నేను గతంలో పంచాయతీరాజ్ మంత్రిగా కూడా పనిచేసిన ఏమైతుందంటే గ్రామ పంచాయతీలేమో సిరిసిల్లలో సిరిసిల్లాలో నూట పదిహేడు ఉన్నాయి ఎంపీటీసీలు ఏమో యాభై ఏడున్నాయి ఇప్పుడు ఎంపీటీసీ గారు ఏమనుకుంటారు తెలుసు గెలిచినాక ఒక సర్పంచ్ ఏమో ఒక ఊళ్ళో గెలిచిండు నేనేమో మూడు ఊళ్ళో మధ్యలో గెలిచినా మరి నేను పెద్దోని కదా నా గ్రామ పంచాయతీలో కృషి లేకపోతే ఎట్లా మరి నాకు పెదరికం ఉండాలి కదా అని ఎంపీటీసీ గారు అనుకుంటారు కానీ నిజానికి చెప్పాలంటే మన పా మన మన రాజ్యాంగం కానీ మన పంచాయతీరాజ్ చట్టం గాని చాలా స్పష్టంగా ఉన్నది ఎవల బాధ్యత ఏంది సర్పంచ్ బాధ్యత ఏంది ఎంపీటీసీ బాధ్యత ఏంది మండల పరిషత్ బాధ్యత ఏంది జెడ్పీటీసీ బాధ్యత ఏంది కౌన్సిలర్ ఏం చేయాలి చైర్మన్ ఏం చేయాలి ఎవల పాత్ర వాళ్లకు స్పష్టంగా నిర్వచించబడి ఉన్నది ఇప్పుడు మీరు అందరూ టీవీలలో ఆ ప్రకటన చూసే ఉంటారు భగవంతునికి భక్తునికి అనుసంధానమైంది ఏమిటి వాహ్ నేను చెప్తున్న అంబికా దర్బారు అయితే నేను ఎంత ప్రచారం చేస్తున్నా అంటే వాళ్ళు నాకేమన్నా ఇయ్యాలి పైసలు లేకకైతే గత ప్రచారం చెప్తున్నాడు అంబికా కృష్ణ గారు ఎక్కడున్నాడు అయ్యా టీవీలో చూస్తే జల్దిరా జల్దీ వచ్చి మా సిరిసిల్ల కొంత సాయం చేసిపో నేనేమంటున్నా అంటే భగవంతునికి భక్తునికి అనుసంధానం ఏమిటి అగరవతి ఓ గట్లనే గ్రామ పంచాయతీకి మండలానికి అనుసంధానం ఉండేది ఎవరు ఎంపీటీసీ గారు ఆయన గ్రామ పంచాయతీల కృషి కోసం కొట్లాడద్దు ఎంపీటీసీ గారు ఆయన ఏం చేయాలంటే డెబ్బై ఇరవై పది పైకి రూపాయి వస్తే కేంద్ర ప్రభుత్వంకెళ్ళి కానీ రాష్ట్ర ప్రభుత్వంకెళ్ళి కానీ వచ్చే రూపాయల పది పైసలు జిల్లా పరిషత్ కుతాయి ఇరవై పైసలు మండల పరిషత్ పోతాయి డెబ్బై పైసలు గ్రామ పంచాయతీకి వస్తాయి వచ్చినప్పుడు మరి ఆ ఇరవై పైసలు ఏవైతే మండల పరిషత్లు ఉన్నాయో వాటిని మా ఊర్లో ఎట్లా పెట్టాలి అల్లకెళ్ళి కొంత తెచ్చుకొని మా ఊర్లో సర్పంచ్ గారితో సమన్వయంగా ఇప్పుడు సర్పంచ్ గారు సీసీ రోడ్ వేస్తున్నారు నువ్వు కూడా మళ్ళీ అదే రోడ్ తినలేవు పక్కకు మోరో లేకపోతే ఇంకోటో ఇంకోటో ప్రజలకు పని కొట్టేది కలిసిమెలిసి ఎట్లా పనిచేయాలి ఆ సమన్వయం కోసమే ఎంపీటీసీ గారు అట్లాగే జిల్లా పరిషత్ కు మండల పరిషత్ కు మధ్యలో సమన్వయకర్త ఎవరు జెడ్పీటీసీ గారు జిల్లా పరిషత్ ప్రాదేశిక సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళ బాధ్యత ఏంటంటే ఆ జిల్లా పరిషత్ కు వచ్చే పది పైసలు దాంతో పాటు జిల్లా పరిషత్ కొన్ని వేరే నిధులు కూడా ఉంటాయి అందులోకి వెళ్లి మండలానికి ఏం ఖర్చు పెట్టాలి ఎక్కడ పెట్టాలి ఎట్లా పెట్టాలే వాళ్ళ అవసరం ఏమున్నది అక్కడ ఉండే మండలంలో ఉండే మండల పరిషత్ సభ్యులతో ఎంపీటీసీలతో సర్పంచ్లతో సమన్వయం చేసుకొని అందరం కలిసిమెలిసి నడిచే విధంగా ఈ వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది దయచేసి ఏ పంచాయతీ పెట్టుకునే అక్కర్లేదు సర్పంచ్ గారి పని సర్పంచ్ గారికి ఉన్నది ఉప సర్పంచ్ పని ఉప సర్పంచ్కి ఉన్నది వార్డు సభ్యులకు వాళ్ళ పని ఉన్నది ఎంపీటీసీకి వాళ్ళ పని ఉన్నది అట్లాగే జెడ్పీటీసీకి ఎంపీపీకి ఎవల పని వాళ్లకు స్పష్టంగా రాయబడి ఉన్నది అందుకే ఒకళ్ళతో ఒకరు పంచాయతీ పెట్టుకోకుండా నిన్నటిదాకా జరిగిన పంచాయతీలు కూడా మర్చిపోయి మరి రేపటి నుంచి కలిసి మెలిసి ముందుకు నడవాల్సిన బాధ్యత మన మీద ఉన్నదనే మాట నేను మీకు ముందుగా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా అట్లాగే ఇంకొక మాట మాత్రం చెప్పి నేను ముగిస్తాను మీ అందరికి తెలుసు మీరు గెలిచింది ఐదేళ్ల కోసం సో ఐదేళ్ల ఇప్పుడు ఇంకో రెండేళ్లు రెండున్నర ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది ఇక ఈ రెండు రెండున్నర ఏళ్ళు వీళ్ళైతే ఏం చేయరు నేను ముందే చెప్తున్నాను మీకు ఎందుకంటే వాళ్ళతోనేం కాదు వాళ్ళకి తెలివి కూడా లేదు వాళ్ళకి ఏమైనా చేయాలని ఆరాటం లేదు వాళ్ళకి ఏమీ లేదు తెలియదు ఎందుకు తెలియదు అంటున్నా అంటే ఉత్తగానే అంటలేదు నాకేమో అక్కస్తోని అంటలేదు పదేళ్ళు కేసీఆర్ గారు పల్లెలను ఎట్లా బాగు చేసిండో మీ కళ్ళ ముంగట్నే ఉన్నది కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎంత గొప్పగా మనం పనిచేసినామో కూడా మీ కళ్ళు ముంగట్నే ఉన్నది ఇలా అప్పుడప్పుడు ఊళ్ళు తిరుగుతున్నప్పుడు చాలా సంతోషం అవుతుంది నేను ఆ మధ్యన ఒకసారి ఆ గూడెం మీదకి వెళ్ళి కొండాపూర్ పోయేటప్పుడు ఆ రామరెడ్డి పల్లె మీకు మధ్యలోకి వెళ్ళి మనం వేసుకున్న రోడ్లకెళ్ళిపోయినా ఆ రోడ్డుకి వెళ్ళిపోతే ఎంత అందంగా అనిపించిందంటే మొత్తం చెట్లు రెండు దిక్కుల చెట్లు బ్రహ్మాండంగా స్వాగతం పలుకుతూ ఆడికి ఈడికి అద్భుతంగా ఒక ఆర్చి లెక్క ఒక కమాన్ లెక్క రెండు చెట్లు కలిసి ఒక హరితహారం లెక్క బ్రహ్మాండంగా అట్లా చెట్లు పెట్టించిన ఘనత రెండు వందల డెబ్బై కోట్ల మొక్కలు పెట్టించిన ఘనత మన నాయకుడు కేసీఆర్ గారు ఊరూరికి చెట్లు పెట్టించుడే కాదు ఎనభై ఐదు శాతం ఆ మొక్కలు బతకాలే భవిష్యత్ తరాలకు వనికి రావాలే అని చెప్పి ఊరూరికి ఒక ట్యాంకర్ కొనిచ్చిన కేసీఆర్ గారు ట్యాంకర్ తో నీళ్లు కొట్టాలే చెట్లను బతికేయాలి లేకపోతే మీ పదవి పోతుందని చెప్పి ఒక సశలో ఆ చెట్ల కోసం చెట్ల మీద ఉన్న ప్రేమతోని మనల్ని బెదిరించిండు మీరు బతికియాలి లేకపోతే ఎట్లా అని చెప్పి అట్లాగే ఊళ్ళే చెత్త తీయాలే సాఫ్ ఉండాలి లేకపోతే రోగాలు వస్తాయి మన పిల్లలకే గోసవుతుందని చెప్పి ప్రతి ఊరికి ఒక టా ట్రాక్టర్ ప్రతి పల్లె ఒక ట్రాక్టర్ కొనిచ్చిండు కేసీఆర్ గారు ఇలా ట్రాక్టర్లో డీజిల్ కూడా వత్తలేరు కాంగ్రెస్ వాస్తవం చెప్పాలంటే ట్రాక్టర్ల డీజిల్ లేవు ట్యాంకర్ల నీళ్లు లేవు ఆఖరికి బుగ్గలు ఖరాబ్ అయితే ఎల్ఈడీ బుగ్గలు పెట్టినాం బుగ్గలు మార్చేటోడు కూడా లేదు అట్లాంటి పరిస్థితులు తీయాలి చెత్త తీసేటోడు లేడు బుగ్గ మార్చేటోడు లేడు అట్లా ఆగమాగం అయిపోయింది మళ్ళీ తెలంగాణ పల్లె పరిస్థితి ఈ రెండేళ్లలో కేసీఆర్ గారు లేకపోతే అందుకే గౌరవ సర్పంచ్ నేను కోరుతా ఉన్నా నిన్న మొన్నటి దాకంటే మీరు లేరు ఇలా మీరు వచ్చిండ్రు ఇరవై రెండు నాడు మీరు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు మరి ఇరవై రెండు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మీరు బాధ్యతగా తీసుకోండి మీకు గవర్నమెంట్ల నుంచి కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి మీకు హక్కుగా రావాల్సిన డబ్బులు ఇప్పించే బాధ్యత నాది తప్పకుండా కొట్లాడి ఇప్పించే బాధ్యత నాది ఆ విషయంలో మీరు భయపడాల్సిన అవసరం లేదు మనకు అసెంబ్లీలో జాగున్నది పార్లమెంట్ ల జాగున్నది కొట్లాడినా అట్లా కొట్లాడదాం మీకు డబ్బులు వచ్చేటట్టు ఇంతజాం చేద్దాం కొట్లాడి మీకు ఇప్పించే ప్రయత్నం మేము చేస్తాం తప్పకుండా నాకు విశ్వాసం ఉంది వాళ్ళకి ఇయ్యక తప్పది కానూన్ ప్రకారం వాళ్ళు ఇయ్యాల్సిందే అవి మీ అకౌంట్ లోకి రావాల్సిందే వాటిని మనం పద్ధతి ప్రకారం ఖర్చు పెడదాం ఊరూరికి డంప్ యార్డ్లు కట్టినాం మనం వాటిని కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక నాశనం చేశాను పట్టించుకున్నోడు లేడు ఊరూరికి వైకుంఠ ధామాలు కట్టుకున్నాం మనం మంచి నర్సరీలు పెట్టుకున్నాం పల్లె ప్రకృతి వనాలు కట్టుకున్నాం ఇలా వాటిని పట్టించుకునే లేడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వాటిని పట్టించుకోవాల్సింది మీరే బాగు చేయాల్సింది మీరే మళ్ళీ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా వ్యవహారం చేయాల్సింది కూడా మీరే ఇన్ని రోజులంటే కథానాయకులు లేరు గ్రామాల్లో ఇప్పుడు మళ్ళా మీ గెలుపుతోని కథానాయికలు కథానాయకులు మళ్ళా మీరే అయ్యనరు మీ ఆధ్వర్యంలోనే బ్రహ్మాండంగా పనులు జరగాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా చివరిగా నేను ఒకటే ఒక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మన ఊరు బాగు చేస్తుంది ఎవడో పక్కు రోడ్డు రాడు చేయడు మనమే చేసుకోవాలి మనమే మీ చేసుకోవాలి ప్రజలకు ఇచ్చిన మాటలు ఉంటాయి అన్నా మీకు ఫంక్షన్ కావాలని నేను కమ్యూనిటీ కమ్యూనిటాలు కావాలని నేను అని చెప్పి మీరు రకరకాలుగా మాట ఇచ్చి ఉంటారు ఈ రెండున్నరేళ్ళు ప్రజలకు కూడా చెప్పండి ఓపిక పట్టండి ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నంతకాలం ఏమి జరగదు కాంగ్రెస్ అంటేనే ప్రోగ్రెస్ కు విరుద్ధం వాళ్ళు కాంగ్రెస్ ఉన్నదంటేనే ప్రోగ్రెస్ కు ఖిలాఫ్ వాళ్ళు వాళ్ళు ప్రోగ్రెస్ కానియరు మళ్ళా రెండున్నరేళ్ల తర్వాత గులాబీ జెండా ఎగురుతుంది రాష్ట్రంలో కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతారు ఇంకో రెండున్నర ఏళ్లు మీరే సర్పంచ్ ఉంటారు మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వంలో అప్పుడు అన్ని పనులు కూడా అయితాయి రంది లేకుండా ఏ బాధ లేకుండా అన్ని పనులు చేసుకుందాం ఈ లోపల వచ్చే నిధులతో నెట్టుకుని వద్దాం తర్వాత మళ్ళీ ఒకసారి అద్భుతాలు సృష్టించుకుందాం అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ నాకు తెలుసు గెలిచిన సర్పంచులు ఉప సర్పంచులు వార్డు సభ్యులే కాకుండా వాళ్ళని గెలిపించిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కార్యకర్తలు వాళ్ళకు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళకు కూడా అభినందనలు చెప్పాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా గెలిచింది ఒక్కరు కానీ గెలిపించిన వాళ్ళు వంద మంది ఉంటారు ఎందుకంటే వాళ్ళు లేని మన గెలుపు సాధ్యం కాదు కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు కానీ దయచేసి నేను కోరుతున్నా ఏమనుకోకుండా అందరి సర్పంచ్లకు మంచి షీల్డ్లు మెమెంటోలు అన్ని తెప్పించినాం వార్డు సభ్యులకు ఉప సర్పంచ్లకు కూడా శాల్వాల్ కప్పి సన్మానం చేసేది ఉన్నది దయచేసి మిగతా వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పెట్టకురి ముందు వాళ్లకు సన్మానం చేసి వాళ్ళొక ఫోటో దిగితే పాలక వర్గం వాళ్ళంతా కూడా పెట్టుకుంటారు వాళ్ళ వాళ్ళ గ్రామ పంచాయతీల ఒక చిరు జ్ఞాపకం ఒక మెమరీ లెక్కుంటది కాబట్టి దయచేసి క్రమశిక్షణతోని ఒక పని చేతాం లేడీ సర్పంచ్ లు కూడా ముందు చేసుకుందాము ఎందుకంటే లేడీస్ చిన్న పిల్లలు ఉన్న ముందు పంపిద్దాము మిగతా వాళ్ళు మెల్లమెల్లగ పోదాం నేను అధ్యక్షులు ఎట్ల పిలిస్తా అట్ల రాండి అందరూ వచ్చి ఒక్కసారి పడితే ఆగమాగం అవుతది తొక్కిసలాట అవుతుంది దయచేసి మీరు సహకరించాలని మళ్ళొకసారి కోరుతూ జై తెలంగాణ జై తెలంగాణ గారి నాయకత్వం